నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే, ఏపీ హైకోర్టులో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు ఊరట లభించింది. ఎట్టకేలకు దాదాపు 53 రోజుల తర్వాత చంద్రబాబుకు బెయిల్ మంజూరైంది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబుకు హైకోర్టు బెయిల్ మంజూరు చేసింది. అనారోగ్య కారణాల రీత్యా బెయిల్ కోరడంతో ఏపీ హైకోర్టు మంజూరు చేసింది. 4 వారాల పాటు నవంబర్ 24 వరకు అనుమతిచ్చింది. చంద్రబాబుకు మధ్యంతర బెయిల్ రావడంతో టీడీపీ శ్రేణులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో సెప్టెంబర్ 9న నంద్యాలలో సిఐడి అధికారులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. 10వ తేదీ ఉదయం ఏసీబీ కోర్టులో పోలీసులు హాజరుపరిచారు. అనంతరం 10 అర్ధరాత్రి రాజమండ్రి సెంట్రల్ జైలుకు బాబును తరలించారు. గత 53 రోజులుగా టీడీపీ అధినేత రాజమండ్రి సెంట్రల్ జైల్లోనే ఉన్నారు. చంద్రబాబుకు మధ్యంతర బెయిల్ మంజూరు కావడంతో టీడీపీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. ఈ రోజు మధ్యాహ్నం 4 గంటలకు రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి చంద్రబాబు విడుదలయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి ఎయిర్పోర్టు వరకు చంద్రబాబుకు భారీ ఊరేగింపుతో స్వాగతం పలకాలని టీడీపీ శ్రేణులు నిర్ణయించారు. రాజమండ్రి ఎయిర్పోర్టు నుంచి ప్రత్యేక విమానంలో చంద్రబాబును తీసుకెళ్లి ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్లో చికిత్స చేయించాలని నిర్ణయించారు. ఇప్పటికే చంద్రబాబుకు అధికారులు ఎన్ఎస్జీల భద్రతను ఏర్పాటు చేస్తున్నారు. మరోవైపు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్, ఆయన సతీమణి బ్రాహ్మిణి రాజమండ్రికి చేరుకున్నారు. ఈ సందర్భంగా చంద్రబాబుకు బెయిల్ మంజూరైన విషయాన్ని లోకేష్ వద్ద నాయకులు ప్రస్తావించారు. యుద్ధం ఇప్పుడు ప్రారంభమైందని నాయకులు కార్యకర్తలతో లోకేష్ అన్నారు. ఆర్వీ నగర్లోని క్యాంపు సైట్ వద్ద naralokesh, బ్రాహ్మిణి, టీడీపీ శ్రేణులు బాణాసంచా కాల్చి సంబరాలు చేసుకున్నారు. టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు ఏపీ హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేయడంపై ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి స్పందించారు. మంగళవారం మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబుకు బెయిల్ రావడాన్ని స్వాగతిస్తున్నామన్నారు. చంద్రబాబును అరెస్టు చేసిన విధానాన్ని తాము తప్పుపట్టామని తెలిపారు. నోటీసులు ఇవ్వకుండా, విచారణ జరపకుండా అరెస్టు చేసిన విధానాన్ని తాము గతంలోనే తప్పుపట్టామని చెప్పారు. ఎఫ్ఐఆర్లో పేరు లేకుండానే అరెస్టు చేసిన విధానం కూడా కరెక్ట్ కాదన్నారు. మధ్యంతర బెయిల్ రావటం మంచిదని పురంధేశ్వరి పేర్కొన్నారు.
వచ్చిందండి, మంచిది. బెయిల్ రావడం అనేది మంచిది. ఇంటరిమ్ బెయిల్ ఇచ్చారు అని చెప్పి మీరు అంటున్నారు, నేనైతే ఇంతవరకు చూడలేదు. బట్ భారతీయ జనతా పార్టీకి ఇంతకు ముందు కూడా ఏదైతే ప్రొసీజరల్ ల్యాప్సెస్ ఉన్నాయో వారిని అరెస్ట్ చేస్తున్నటువంటి సందర్భంలో ఎఫ్ఐఆర్ పేరు లేకపోవటం, వారికి నోటీసులు ఇవ్వకపోవటం, వారి దగ్గర నుండి ఎక్స్ప్లెనేషన్ తీసుకోకపోవటం అండ్ ఏకాఏకిన వారిని అరెస్ట్ చేయటం, ఇదంతా కూడా భారతీయ జనతా పార్టీ ఖండించింది. ఖచ్చితంగా ఈ బెయిల్ ఏదైతే ఉందో స్వాగతిస్తున్నాం.
అంటే
విజయనగరం రైలు ప్రమాదంలో తీవ్రంగా గాయపడి ప్రభుత్వాసుపత్రిలో చికిత్స పొందుతున్న వారిని టీడీపీ అధినేత chandrababunaidu సతీమణి narabhuvaneswari పరామర్శించారు. మంగళవారం ప్రభుత్వాసుపత్రికి చేరుకున్న భువనేశ్వరి క్షతగాత్రులను పరామర్శించి వారి యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. వారికి పండ్లు, రొట్టెలను పంపిణీ చేశారు. ప్రమాదం ఎలా జరిగింది, చికిత్స ఎలా అందుతుంది అంటూ బాధితులను అడిగి తెలుసుకున్నారు. రైలు ప్రమాద దుర్ఘటన వివరాలను భువనేశ్వరికి మాజీ మంత్రులు అశోక్ గజపతిరాజు, కళా వెంకట్రావు వివరించారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడుకు ఏపీ హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయం తెలిసిందే. మధ్యాహ్నం 3 గంటలకు చంద్రబాబు జైలు నుంచి విడుదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ క్రమంలో చంద్రబాబు జైలు నుంచి విడుదలైన వెంటనే ఘన స్వాగతం చెప్పేందుకు టీడీపీ శ్రేణులు సిద్ధమవుతున్నాయి. రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి జాతీయ రహదారి మీదుగా భారీ ఊరేగింపుతో చంద్రబాబు విజయవాడ వెళ్లనున్నారు. విజయవాడ నుంచి తిరుపతికి టీడీపీ అధినేత చేరుకుంటారు. రాజమండ్రి నుంచి విజయవాడకు చంద్రబాబు వెళ్లే రూట్ మ్యాప్ ను టీడీపీ సిద్ధం చేసింది. దీనిపై చర్చించేందుకు రాజమండ్రి క్యాంపు సైట్ లో ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ తో టీడీపీ సీనియర్ నేతలు భేటీ అయ్యారు. చంద్రబాబుకి ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏపీ హైకోర్టు మధ్యంతర బెయిల్ ఇవ్వడంతో దీనిపై pawankalyan స్పందించారు. చంద్రబాబు నాయుడుకి హైకోర్టు ద్వారా మధ్యంతర బెయిల్ లభించడం సంతోషకరమన్న pawankalyan సంపూర్ణ ఆరోగ్యంతో ఇనుమడించిన ఉత్సాహంతో చంద్రబాబు ప్రజాసేవకు పునరంకితం కావాలని ఆకాంక్షిస్తున్నామన్నారు. రైలు ప్రమాదంలో గాయపడిన వారికి జిల్లా పరిషత్ చైర్మన్ మజ్జి శ్రీనివాసరావు, జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి సర్వజన ఆసుపత్రిలో బాధితులకు స్వయంగా 1,02,00,000 రూపాయల చెక్కులను అందజేశారు. ప్రతి బాధితుని వద్దకు వెళ్లి ముఖ్యమంత్రి ప్రకటించిన పరిహారాన్ని అందజేస్తున్నానని చెప్పి పూర్తిగా కోలుకున్న తర్వాతనే వైద్యుల సలహా మేరకు ఇంటికి వెళ్లాలని తెలిపారు. మెరుగైన వైద్యాన్ని ఉచితంగా అందించాలని ముఖ్యమంత్రి స్వయంగా చెప్పారని, చెక్కులను మీ ఖాతాలకు వేసుకుని పూర్తిగా కోలుకునే వరకు మందులను వాడి ఆరోగ్యంగా ఉండాలన్నారు.
ఎప్పటికప్పుడు ఇతర ప్రయాణికులు కానీ వారి స్వస్థలాలకు చేరుకులు కానీ అన్ని రకాలైన చర్యల గురించి నిన్నటి రోజుని మీ అందరికీ తెలుసు. మరి నిన్నటి రోజుని గౌరవనీయులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మరి నిన్నటి రోజుని హఠాహుటిన వచ్చి క్షతగాత్రులందరినీ కూడా ప్రతి ఒక్కరిని కూడా ఎవరైతే 24
52 రోజులుగా రాజమండ్రి జైలులో ఉన్న చంద్రబాబు మరికొన్ని గంటల్లో విడుదల కానున్నారు. హైకోర్టు ఇచ్చిన మధ్యంతర బెయిల్తో ఆయన స్కిల్ డెవలప్మెంట్ కేసులో కాస్త ఊరట లభించింది. బెయిల్ ప్రక్రియ పూర్తయితే ఆయన సాయంత్రానికి విడుదల కానున్నారు. చంద్రబాబుకు బెయిల్ రావడంపై వైసీపీ లీడర్లు వ్యంగ్యంగా స్పందిస్తున్నారు. ఇలా సెటైరిక్ కామెంట్స్ ఎక్కువ చేసే అంబటి రాంబాబు తన ఎక్స్ అకౌంట్లో సీరియస్ కామెంట్స్ చేశారు. చంద్రబాబుకు బెయిల్ వచ్చింది, నిజం గెలిచి కాదని, కళ్లు కనిపించడం లేదు అని మధ్యంతర బెయిల్ వచ్చిందని కామెంట్ చేశారు. అంబటి రాంబాబు చేసిన కామెంట్స్ పై నెటిజన్లు కూడా అదే స్థాయిలో సెటైర్లు వేస్తున్నారు. ఆయనపై పరుష పదజాలంతో విరుచుకుపడుతున్నారు. ఆయనపై ఉన్న ఆరోపణలన్నీ తవ్వి తీస్తున్నారు. jagan బెయిల్ విషయాన్ని కూడా ప్రస్తావిస్తున్నారు. ఇలా నిమిషాల వ్యవధిలోనే ఈ ట్వీట్ viral గా మారిపోయింది.
చాలా హంగామా చేస్తున్నారు.
ఇది దురదృష్టకరమైనటువంటి పరిణామం. హంగామా చేయటం, నిజం గెలిచి chandrababunaidu గారు ఏం బయటికి రాలేదు. లేదు, కేసులో ఆయన బయటకు వెళితే సాక్షుల్ని తారుమారు చెయ్యరు అనేటువంటి ఉద్దేశంతో కూడా వారికి బెయిల్ మంజూరు చేయలేదు. దానితో పాటు కేసు ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ అయిపోయింది, ఛార్జ్ షీట్ పడేశారు కాబట్టి chandrababunaidu గారు బయటకు వెళ్ళినా కేసులో ఏమీ మార్పులు చెయ్యలేడు అని కూడా ఇవ్వలేదు. ఇంటీరియం బెయిల్ ఎందుకు ఇచ్చారు? చాలా స్పష్టంగా కోర్టు వారు వివరించారు. వారికి ఒక కంటికి ఆపరేషన్ చేయించుకున్నారు, మరొక కంటికి ఆపరేషన్ చేయవలసినటువంటి అవసరం ఉన్నది. అవసరం ఉన్నది అనేది ప్రభుత్వ డాక్టర్లు చెప్పారు, ప్రైవేట్ డాక్టర్లు చెప్పారు. కోర్టు వారు ఏం చేశారంటే కేవలం that purpose 4 వారాల పాటు మీరు కంటి వైద్యం అంటే I mean కంటి ఆపరేషన్, క్యాట్రాక్ట్ ఆపరేషన్ మీ ఇష్టమైన డాక్టర్ దగ్గర చేయించుకొని మళ్ళా తిరిగి కోర్టు, మళ్ళా తిరిగి సబ్ జైలుకి వచ్చి.
మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఇంటీరియర్ బెయిల్ ఇచ్చిన సందర్భంగా మాజీ మంత్రి నక్కా ఆనందబాబు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ andhrapradesh రాష్ట్రమే కాదు, ఈ ప్రపంచంలో యావత్ భారతదేశంలో ఉన్న తెలుగు వారందరూ కూడా గత 53 రోజులుగా వివిధ రూపాల్లో నిరసన తెలియజేస్తున్నారు. గతంలో ఏ రాజకీయ నాయకుడికి జరగని విధంగా వ్యతిరేకతలు, ఆందోళనలు చుట్టుముట్టాయని నక్కా అన్నారు. కక్షపూరితంగా కేవలం ఒక నేరస్తుడు, ఆర్థిక ఉగ్రవాది ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నాడని మాజీ మంత్రి నక్కా అన్నారు.
వాళ్ళ ప్రభుత్వం andhrapradesh రాష్ట్రంలోనే కాదు, యావత్ భారతదేశం, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ కూడా ఈ అక్రమ నిర్బంధాన్ని 53 రోజుల నుంచి నిరసిస్తానే ఉన్నారు. రకరకాలుగా ఆందోళనలు, గతంలో ఏ రాజకీయ పార్టీ నాయకుడిని కూడా నిర్బంధించినప్పుడు జరగనటువంటి వ్యతిరేకతలు, ఆందోళనలు చుట్టుముట్టినాయి పెన్నంటిని. అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ysrcp నాయకులు గంటకొకడు పూటకొకడు ఇష్టానుసారం అవాకులు చవాకులు పేల్తా ఉన్నారు. వాస్తవం ఈరోజు అందరికి కూడా తెలుసు. కానీ కక్షపూరితంగా కేవలం ఒక నేరస్తుడు, ఒక ఆర్థిక ఉగ్రవాది ఈ రాష్ట్రాన్ని పరిపాలన చేస్తా ఉన్నాడు. అది జగన్మోహన్ రెడ్డి. ఏ అధికారం లేకుండా వాళ్ళ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆ పదవిని అడ్డం పెట్టుకొని అవినీతికి పాల్పడి 1,00,000 కోట్లు దోచుకున్నాడని చెప్పి ఆరోపణలు వస్తే కోర్టుకు వెళ్తే సిబిఐ ఎంక్వైరీకి ఇస్తే సిబిఐ 43,000 ఇతను అడ్డగోలుగా దోచాడంటానికి ఆధారాలు ఉన్నాయని చెప్పి 12 సిబిఐ కేసుల్లో ఛార్జ్షీట్లు ఫైల్ చేశారు. ఆ కేసులో 16 నెలలు జైల్లో ఉండిచ్చినటువంటి వ్యక్తి ఈరోజు అధికారంలోకి వచ్చి కూడా 4 సంవత్సరాలు 7 నెలలు అవుతా ఉంది.
4 సంవత్సరాలు 7 నెలల నుంచి ఏమీ పీకలేని ముఖ్యమంత్రి ఈరోజు chandrababunaidu గారి మీద 50 రోజుల క్రితం స్కిల్ డెవలప్మెంట్ కేసు అని చెప్పి దానిలో అవినీతి అక్రమాలు జరిగిందని చెప్పి ఒక కేసులో ముద్దాయం చేసి ఎఫ్ఐఆర్లో లేని ఎఫ్ఐఆర్లో ముద్దాయిగా 37వ ముద్దాయిగా చూపించి జైలుకు పంపించి 53 రోజులు అవుతా ఉంది.
పేదవారికి అవసరమైన విద్య, వైద్యంపై సీఎం jagan అత్యంత శ్రద్ధ వహిస్తున్నారని అవనిగడ్డ ఎమ్మెల్యే సింహాద్రి రమేష్ బాబు అన్నారు. చల్లపల్లిలో నాబార్డ్ నిధులు 4.60 కోట్లతో సిహెచ్సి పునర్నిర్మించి 30 పడకల ఆసుపత్రిగా విస్తరించిన నూతన భవన సముదాయాన్ని ఎమ్మెల్యే రమేష్ బాబు, కృష్ణా జిల్లా కలెక్టర్ పి రాజాబాబు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదలకు అధునాతన వైద్య సేవలు, 8 మంది స్పెషలిస్ట్ డాక్టర్ల సేవలు, 30 పడకలు, క్యాజువాలిటీ విభాగం ఈ ఆసుపత్రిలో ఏర్పాటు చేసినట్లు తెలిపారు. చల్లపల్లి, ఘంటసాల, మోపిదేవి మండలాల ప్రజలు ఈ కమ్యూనిటీ హెల్త్ సెంటర్ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
వెరిఫికేషన్ చేశారు. ఇవాళ ఇది ఓపెన్ చేసిన తర్వాత ఫుల్ ఫ్లెడ్జ్డ్ ఎక్విప్మెంట్స్ ఇవన్నీ ఉన్నాయి. ఏదో లైట్ ఆవిడ అడిగింది, ఖచ్చితంగా కరెక్ట్ కడతా లైట్ కూడా ఇప్పిద్దాం, అన్నీ మంచిగా జరుగుతాయి. కొంచెం లేట్ అయినా ఈ హాస్పిటల్ని చాలా కాంట్రాక్ట్ వాళ్ళు వీరారెడ్డి గారు వాళ్ళు మాత్రం చాలా బాగా చేశారు, చాలా మంచిగానే ఉంది. చిన్నది డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, వాళ్ళు ఏదో కొంచెం డబ్బులు వచ్చిన తర్వాత చేస్తానన్నారు, కానీ ఆ డబ్బులు వచ్చిన తర్వాత తీసుకున్నారు, కానీ కాస్త ఆ డ్రైనేజ్ కూడా మీరు ఏదో ఒక రకంగా చేసి పెట్టండి. మా వాళ్ళకి ప్రామిస్ చేసి ఇబ్బంది లేకుండా అది చేసి పెట్టండి. ఈ ఖాళీలో కూడా కాస్త ఈ హాస్పిటల్ హైజీనిక్గా ఉండమని కొంచెం చూసి పెట్టడానికి టైల్స్ అవి చేసి పెట్టాలా. దీంట్లో ఇక్కడ ఉన్న ప్రతి డాక్టర్ గారికి, ప్రతి స్టాఫ్కి, పనిచేస్తున్న ప్రతి ఒక్కరికి ఇవాళ అన్ని చోట్ల ఇటువంటిదే జరుగుతుంది. అవనిగడ్డలో డయాలసిస్ సెంటర్ అడిగాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ డయాలసిస్ సెంటర్ రేపు 2వ తారీఖు ఓపెన్, చిన్న విషయం కాదు. ఎదురుమొండి బ్రిడ్జ్ అడిగాడు, టెండర్ పిలిచారు. దగ్గరలో ఎలక్షన్స్ ఉన్నాయి కనుక ఆ టెండర్కి ఎవరు రాలా, ఎవరినన్నా చూసి ఆ టెండర్ వేయిస్తాం. అట్లాగే 22A Koduru దగ్గర పని జరిగింది. అన్నీ జగన్మోహన్ రెడ్డి గారు పారదర్శకంగా చేసుకెళ్తున్నారు. ఆయన ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తున్నారు. మీరందరూ ఆయన దీవించమని ఇటువంటి మంచి పనులు చేస్తున్న పేద ప్రజలకి అందుబాటులో ప్రతి దాన్ని తీసుకొస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ గెలిపించుకోవాల్సిన బాధ్యత ప్రతి పేదవాడి మీద ఉంది. మీరందరూ ఆలోచించి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు దీవించమని కోరుకుంటూ ఈ అవకాశం కల్పించిన.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని నాగాలంక మండలంలో ఉత్సాహంగా ప్రారంభమైన అట్లతద్ది వేడుకలను సామూహికంగా ఏర్పాటు చేశారు. సాంప్రదాయ సిద్ధంగా జరుపుకునే వేడుకను నాగాయలంకలో janasena నేత చిలకలపూడి పాపారావు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి 6 మండలాల నుంచి మహిళలు హాజరవుతున్నారు. కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని నేటి ఆధునిక యుగంలో అంతరించిపోతున్న తెలుగు సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణకు అవనిగడ్డ నియోజకవర్గ స్థాయి అట్లతద్ది పండుగ వేడుకలు ఏర్పాటు చేసినట్లు రాష్ట్ర సర్పంచుల సంఘం అధ్యక్షులు చిలకలపూడి పాపారావు తెలిపారు. నాగాయలంక స్కాలర్స్ స్కూల్ ప్రాంగణంలో ఉయ్యాల పోటీలను ఏర్పాట్లు చేశారు. అట్లతద్ది సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఈ వేడుకలకు విచ్చేసే మహిళలు ప్రతి ఒక్కరికి పసుపు, కుంకుమలు, బహుమతులు అందించనున్నట్లు తెలిపారు.
ముందుగా అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలకు మరియు ఆడపడుచులకు మరి అట్లదద్ది శుభాకాంక్షలు. మరి రేపు జరగబోయే అట్లదద్ది వేడుకలకు మరి వెంకటరామ థియేటర్లోని స్కాలర్ స్కూల్ గ్రౌండ్ నందు మరి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. మ్యాక్సిమం మరి 80% పనులు పూర్తి అయిపోయినాయి. మరి రేపు జరిగే అట్లదద్ది వేడుకలకి మరి అవనిగడ్డ నియోజకవర్గ ప్రజలు మరి ఆడపడుచులు అందరూ కూడా వచ్చి మరి ఆడపడుచులు ఉయ్యాలు ఊగి మరి ఈ కార్యక్రమాన్ని మరి జయప్రదం చేయవలసిందిగా మరి కోరుతా ఉన్నాం. మరి మేమైతే మా నాన్నగారు మా అమ్మగారి జ్ఞాపకార్థం ప్రతి ఆడపడుచుకు కూడా మరి రవిక, గాజులు, పసుపు కుంకుమ మరి మేము మా నాన్నగారు మా అమ్మగారి జ్ఞాపకార్థం ఇవ్వాలని తెలిసాం. కాబట్టి ప్రతి ఆడపడుచు కూడా వచ్చి ఉయ్యాలు ఊగి మేము ఇచ్చే బహుమతి కూడా తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. మరి ఈ ప్రాంగణం కూడా మరి చాలా మనోళ్ళు కూడా చాలా అద్భుతంగా తీర్చిదిద్దారు. మరి రేపు కూడా మరి ముఖ్య నాయకులు కూడా నియోజకవర్గంలో ఉన్న మరి అందరు నాయకులు కూడా రావడానికి మేము అందరూ కూడా మరి ఇంటిమేట్ చేశాం. అందరు నాయకులు కూడా వస్తారు కాబట్టి మరి ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయవలసిందిగా మరీ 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 మరి కోరుతూ ఉన్నాం.
2 నెలల క్రితం 100 రూపాయలకు 6 కేజీలు లభించిన ఉల్లిగడ్డ నేడు కేజీన్నర మాత్రమే వస్తున్నాయి. రిటైల్ మార్కెట్లో కిలో ఉల్లి 70 నుంచి 80 రూపాయలు పలికింది. వారం రోజుల క్రితం కిలో 50 రూపాయలు పలికిన ఉల్లి ధర ఒక్కసారిగా కిలోకు 20 నుంచి 30 రూపాయలు పెరిగింది. ప్రస్తుతం కిలో 70 నుంచి 80లకు చేరడంతో సామాన్యులు బెంబేలెత్తిపోతున్నారు. మంచి క్వాలిటీ ధర కిలో 80 రూపాయలకు చేరడంతో ఉల్లిగడ్డలు ఎక్కువగా వినియోగించే హోటల్స్, బిర్యానీ సెంటర్లు, హాస్టల్స్ నిర్వాహకులు ఉల్లిగడ్డల వాడకాన్ని భారీగా తగ్గించారు. ఫ్రూట్ సలాడ్లలో ఉల్లిపాయ ముక్కలను విరమించి కీరా, క్యారెట్, నిమ్మకాయలను మాత్రమే వాడుతున్నారు. అసలే పెళ్లిళ్ల సీజన్ కావడంతో మున్ముందు ధరలు మరింత పెరగొచ్చని వ్యాపారులు అంచనా వేస్తున్నారు. ఈ ఏడాది ఉల్లి పంట సాగు తగ్గడం, కొన్ని ప్రాంతాల్లో వర్షాభావ పరిస్థితుల వల్ల దిగుబడులు తగ్గి డిమాండ్కు తగినట్లు సరఫరా లేకపోవడంతో ధరలు పెరుగుతున్నాయని మార్కెట్ వర్గాలు పేర్కొంటున్నాయి. అక్టోబర్ మొదటి వారంలో రావాల్సిన కొత్త సీజన్ ఖరీఫ్ పంట కొంతమేర ఆలస్యం కావడం, పాత పంట నిల్వలు అడుగంటడం కూడా ధరల పెరుగుదలకు మరో కారణం. తెదేపా అధినేత చంద్రబాబుకు మధ్యంతర బెయిల్ మంజూరైన నేపథ్యంలో ఏపీ వ్యాప్తంగా ఆ పార్టీ శ్రేణులు సంబరాలు నిర్వహించుకుంటున్నాయి. రాజమహేంద్రవరం, కుప్పం, మంగళగిరి తదితర ప్రాంతాల్లో తెదేపా నేతలు, కార్యకర్తలు టపాసులు పేల్చారు. తెదేపా కేంద్ర కార్యాలయంలో పార్టీ శ్రేణులు సంబరాలు నిర్వహించాయి. పార్టీ రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నేతలు, కార్యకర్తలు అక్కడికి చేరుకుని బాణాసంచా కాల్చారు. చంద్రబాబుపై పెట్టిన ఏ అక్రమ కేసు నిలబడదని అచ్చెన్నాయుడు అన్నారు. జైలు నుంచి బయటకు చంద్రబాబు కాలు పెట్టిన సమయం నుంచి jagan పతనం ప్రారంభమైందని నేతలు హెచ్చరించారు. చంద్రబాబును ఇక ఏ శక్తి ఆపలేదని ధీమా వ్యక్తం చేశారు. అన్ని కేసులు అక్రమమని త్వరలోనే తేలిపోతుందన్నారు.
లో chandrababunaidu గారికి ఆరోగ్యరీత్యా ట్రీట్మెంట్ తీసుకోవడం కోసం 4 వారాల మధ్యంతర బెయిల్ ఇవ్వడం జరిగింది.
మరి ఈ బెయిల్ కూడా నేను అనుకోవడం ఏంటంటే, ప్రభుత్వం ఈ బెయిల్ తీసుకుని కూడా అంటే ఇచ్చిన తర్వాత కూడా ఆయన ఇబ్బంది పడే పరిస్థితి తేవాలని ఒక ఆలోచన ఉన్నట్టుగా మాకు సమాచారం తెలిసింది. అంటే నిన్న లిక్కర్ కేసులో కొత్తగా ఒక ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడంలో వాళ్ళ ఉద్దేశం మరి నిన్న కూడా కొంత సోషల్ మీడియాలో కూడా బాగా ప్రచారం అయింది. ఏదైనప్పటికి కూడా హెల్త్ గ్రౌండ్స్ మీద బెయిల్ వచ్చిన తర్వాత జనరల్గా ఈ పీటీ వారెంట్స్ కానీ ఇవి కానీ ఇచ్చినా కూడా అరెస్ట్ చేయడం అనేది జనరల్గా న్యాయ వ్యవస్థ జరగదు. That high court ఇచ్చిన ఆర్డర్ మీద మరి లోయర్ కోర్టు మరి ఎటువంటి చర్య తీసుకున్నా చూడాలి, అది వేరే అంశం. రెండో అంశం ఏంటంటే ఈ 4 వారాల బెయిల్ అనేది 28 నవంబర్ 2023 5 గంటలకి మళ్ళీ ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిపోర్ట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు పెట్టిన కండిషన్స్ ఏంటంటే,
స్కిల్ డెవలప్మెంట్ కేసులో 53 రోజుల తర్వాత మాజీ ముఖ్యమంత్రి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి బెయిల్ లభించింది. అనారోగ్య కారణాల రీత్యా బెయిల్ మంజూరు చేస్తూ ఏపీ హైకోర్టు ఈ మేరకు ఆదేశాలిచ్చింది. చంద్రబాబుకు బెయిల్ రావడంతో ఈ రోజు యావత్ తెలుగు జాతికి శుభదినమని టీడీపీ సీనియర్ నేత వెనిగండ్ల రాము అన్నారు. మంగళవారం నాడు చంద్రబాబుకు బెయిల్ మంజూరు కావడంతో వెనిగండ్ల రాము ఆధ్వర్యంలో గుడివాడలో ఆ పార్టీ నేతలు సంబరాలు చేసుకున్నారు. బైపాస్ రోడ్లో టపాసులు కాలుస్తూ జై చంద్రబాబు అంటూ పార్టీ శ్రేణులు నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వెనిగండ్ల రాము మాట్లాడుతూ చంద్రబాబు బెయిల్ కోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. jagan రెడ్డి ప్రభుత్వం చేస్తున్న కుట్రలను తిప్పికొట్టిన న్యాయవాదులకు హ్యాట్స్ ఆఫ్. చంద్రబాబుని హింసించిన పాపం సీఎం జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నేతలకు తగులుతుంది. ఇది ఆరంభం మాత్రమే. చంద్రబాబు బయటకు రావడంతో టీడీపీ నేతల ఆత్మస్థైర్యం కొండంత పెరిగింది. తామేంటో చూపిస్తాం, అరాచక వైసీపీ ప్రభుత్వం సిద్ధంగా ఉండాలి అని వెనిగండ్ల రాము అన్నారు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి బెయిల్ మంజూరు లభించడంతో సింహం బోనులో నుంచి బయటకు వచ్చిందని నందిగామ మాజీ ఎమ్మెల్యే తంగిరాల సౌమ్య అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు నిజం గెలిచిన రోజు, న్యాయం గెలిచిన రోజు అండి. ఒక సైకో వ్యవస్థలన్నింటిని కూడా చేతిలో పెట్టుకొని నేనేమైనా చేయగలను, నిజాన్ని అబద్ధాన్ని చేయగలను అని చెప్పి విర్రవీగాడు. కానీ ఈరోజు ప్రభుత్వానికి పెద్ద చెంప పెట్టండి. ఈరోజు న్యాయం గెలిచింది, నిజం గెలిచింది. అదేవిధంగా అరచేతితో సూర్యకాంతిని ఆపలేరండి. ఎప్పటికైనా మీ స్థాయిని మరిచి chandrababunaidu గారు లాంటి వ్యక్తి మీద అభాండం వేసి ఈరోజు 52 రోజులుగా ఆయన జైలు వ్యవస్థలన్నింటిని కూడా ఉపయోగించుకొని జైల్లో ఉంచారండి. కానీ ఈరోజు చెంపపెట్టు, ఇంకా నుంచి వైసీపీకి కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందండి. ఈ సైకో అంతమొదించే వరకు కూడా, ఈ సైకో పరిపాలన అంతమొదించే వరకు కూడా తెలుగుదేశం పార్టీ నిద్రపోదు. సింహం బయటకు వచ్చిందండి. సింహం పగబడితే ఎక్కడా కూడా ఎవరు కూడా తప్పించుకోలేరు. కాబట్టి chandrababunaidu గారు ఈరోజు విడుదల అవటం, నిజంగా బెయిల్ రావటం చాలా సంతోషకరం. ముందుంది ముసళ్ళ పండగ ఈ వైసీపీకి. రానున్న రోజుల్లో ప్రజలందరూ కూడా ఓటుతో వీళ్ళకి బుద్ధి చెప్తారండి. అదేవిధంగా ఈరోజు chandrababunaidu గారిని మరి జైలుకు పంపించడం అనేది తనకు తాను గొయ్యి తీసుకున్నాడండి ఈ సైకో. కానీ ఈరోజు chandrababunaidu గారు లోపలికి వెళ్తే ఆయన చేసిన పని మాట్లాడుతుంది బయట. ఈరోజు రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, దేశ విదేశాల్లో కూడా ఏ విధంగా ఆ చెట్టు నీడన మేలు పొందిన వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి ఏ విధంగా వాళ్ళ స్వరం వినిపించారో మనం చూసాం. మొన్నటికి మొన్న గచ్చిబౌలి స్టేడియంలో ఒక మోత మోగించారు, ముఖ్యంగా హైదరాబాదులో IT ఉద్యోగస్తులు. ఆ చెట్టు నీడను మేమందరం కూడా విశ్రాంతి పొందాము, నీడను పొందామని చెప్పి ఆయన రుణాన్ని తీర్చుకున్నారండి. 25 సంవత్సరాలు రుణాన్ని తీర్చుకున్నారు. బయటకు సింహం బయటకు వచ్చింది కాబట్టి వైసీపీ వాళ్ళు గుండెలు పదిలం చేసుకోండి, మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయిందండి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక bulliten లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.